హలో నమస్తే. తెలంగాణలో ఫోన్ ట్యాపింగ్ అంశానికి సంబంధించిన విచారణ డైలీ సీరియల్లా సాగుతోంది. ఈ ఫోన్ ట్యాపింగ్కి సంబంధించిన అంశం పైన దాదాపు రెండేళ్లుగా తెలంగాణలో కాంగ్రెస్ సర్కార్ ఆధ్వర్యంలో విచారణ జరుగుతోంది. సిట్ ఇప్పటికే అనేక మందిని అరెస్టులు చేసింది. నెలల తరబడి కొంతమంది పోలీసు అధికారులు జైల్లో ఉన్నారు. సో అనేక మంది పోలీసు అధికారులను విచారణ కూడా చేసింది. అయితే ఈ అంశానికి సంబంధించి రెండు రోజుల నుంచి బీఆర్ఎస్ పార్టీ అగ్రనేతలు హరీష్ రావు అలాగే కేటీఆర్లను కూడా విచారణకు పిలిచింది. ఈ విచారణ పిలిచిన సందర్భంగా రోజుకో లీకులు రావడం చూస్తున్నాం. ఫోన్ ట్యాపింగ్ అంశం మొదట్లో వెలుగు చూసిన సందర్భంగా చాలా పెద్ద ఎత్తున ప్రభుత్వ అనుకూల మీడియాలోనూ ప్రభుత్వానికి సంబంధించిన అధికార పార్టీకి సంబంధించిన నాయకులు మాట్లాడిన మాటలు ఏంటి అంటే, ఫోన్ ట్యాపింగ్ చేసి అనేక మంది హీరోయిన్ల వ్యక్తిగత విషయాలను తెలుసుకున్నారు, సినిమా ఇండస్ట్రీకి సంబంధించిన వాళ్ళ వ్యక్తిగత విషయాలను తెలుసుకున్నారు, కొంతమంది బ్లాక్మెయిల్ చేశారు. ఈ తరహా క్యాంపెయిన్ని అధికార పార్టీ అనుకూల మీడియా చేస్తూ వచ్చింది. శాటిలైట్ ఛానల్లో కూడా K T R and team cinema industry వాళ్ళని బ్లాక్మెయిల్ చేయడం కోసం ఫోన్ ట్యాపింగ్ని వాడుకున్నారు అంటూ మాట్లాడుతూ ఉండడం చూసాం. అనేక వార్తా కథనాలు వండి వార్చడం కూడా ఆ సందర్భంగా చూసాం. బహుశా నిజమేనేమో అదంతా అని అనుకునే వాళ్ళందరికీ ఆ తర్వాత అటువంటిదేమీ లేదు, ఈ ఫోన్ ట్యాపింగ్ని బెదిరింపుల కోసం, పారిశ్రామికవేత్తల్ని బెదిరించడం కోసం చేశారు లాంటి ఆరోపణలు కూడా ఆ తర్వాత చేయడం చూసాం. ఇతర పార్టీలకు సంబంధించిన నాయకుల మూవ్మెంట్ని తెలుసుకోవడం కోసం ఫోన్ ట్యాపింగ్ చేశారు లాంటి వార్తలను కూడా చూసాం. అప్పుడు ప్రతిపక్ష పార్టీగా ఉన్న భారతీయ జనతా పార్టీ, కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకుల ఫోన్లు ట్యాపింగ్ చేయడం కోసం బీఆర్ఎస్ పార్టీ ఈ అనేక మంది ఫోన్లను ట్యాప్ చేసింది. ముఖ్యమంత్రి, ప్రస్తుత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇంటి సమీపంలోనే ఒక ప్రత్యేకమైన నిఘా పరికరాలను ఇజ్రాయెల్ నుంచి కొనుక్కొచ్చి మరీ ఫోన్ ట్యాపింగ్ చేశారు లాంటి వార్తలు, కథనాలు, లీకులు చాలా చూసాం. సో ఎండ్గా ఇప్పుడు ఈరోజు కేటీఆర్ విచారణ జరుగుతున్న సందర్భంగా అధికార పార్టీకి సంబంధించిన మీడియాలో అధికార పార్టీ వైపు నుంచి వస్తున్న వార్తలు ఏంటి అంటే, K T R and team phone tapping చేసి కొంతమంది పారిశ్రామికవేత్తల్ని బెదిరించి వాళ్ళ ద్వారా ఎలక్టోరల్ బాండ్స్ తీసుకున్నారు బీఆర్ఎస్ పార్టీకి ఎలక్షన్ ఫండ్ కోసం, బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ఫండ్ కోసం వాళ్ళని బెదిరించారు అనేది తాజా వార్త. సో ఈ వార్త నిజమైతే ఇప్పటివరకు చేసిన క్యాంపెయిన్ అంతా బక్వాస్ క్యాంపెయిన్గా చూడాలా? ఏది నిజమని నమ్మాలి? ఇప్పటివరకు సిట్ ఈ అంశానికి సంబంధించి ఏం విచారణ చేశారు, ఏం తేల్చారు, ఏం అనుమానాలు ఉన్నాయి, వీటికి సంబంధించి సిట్ ఎక్కడ అఫీషియల్గా ఎటువంటి ప్రకటన చేయలేదు. కానీ ప్రభుత్వానికి సంబంధించిన ప్రభుత్వానికి సంబంధించిన పెద్దల నుంచి, ప్రభుత్వ అనుకూల మీడియా నుంచి కథనాలు మాత్రం మడ్చిల్లింగ్ కైండ్ ఆఫ్ కథనాలు చాలా వస్తూ ఉండడం చూసాం. తాజా కథనం ఏంటి అంటే, పార్టీ ఫండ్ కోసం కొంతమంది పారిశ్రామికవేత్తలని బెదిరించి డబ్బులు వసూలు చేశారు అని. ఓ చిన్న ఎగ్జాంపుల్ చూద్దాం. ఇక్కడ ఎవరైనా ఎవరైనా కిడ్నాప్ చేస్తే, కిడ్నాప్ చేసి మీరు నాకు డబ్బులు ఇవ్వండి అని డిమాండ్ చేస్తే ఆ తీసుకునే డబ్బులు చెక్ రూపంలో తీసుకుంటారా? వైట్ మనీ ఇవ్వండి, మాకు చెక్ రాసి ఇవ్వండి, మేము కిడ్నాప్ చేసిన మీ వాళ్ళని వదిలేస్తామని అంటారా? సో బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నాయకులు వ్యాపారస్తుల్ని వాళ్ళ ఫోన్లు విని బెదిరించి బ్లాక్మెయిల్ చేసి పార్టీకి ఎలక్ట్రల్ బాండ్స్ రూపంలో డబ్బులు తీసుకుంటారా? ఎలక్ట్రల్ బాండ్స్ అనేవి ఓపెన్ కదా, ఎవరిచ్చారు, ఎంత ఇచ్చారు క్లియర్గా ఉంటుంది కదా, పైగా వైట్ వైట్ మనీ కదా.
పార్టీకి ఫండ్ రైజ్ చేయడం కోసం ఫోన్ ట్యాపింగ్లు చేసి వాళ్ళని బెదిరించే పరిస్థితి, అటువంటి అవసరం ఉంటుందా? లేదు వాళ్ళు ఫోన్ చేసి బెదిరించారు, ఫోన్ ట్యాపింగ్ ద్వారా వాళ్ళ దగ్గర వాళ్ళ దగ్గర నుంచి ఏదో రహస్యాలు తెలుసుకుని వాళ్ళని బెదిరించారు అని అనుకున్నా అది వైట్ మనీ రూపంలో పార్టీ ఫండ్ కోసం చేస్తారా? చేసి ఉండడానికి సంబంధించిన అవకాశం ఉందా? మరి ఇదే నిజమైతే ఇప్పటివరకు చేసిన క్యాంపెయిన్ అంతా ఏంటి? హీరోయిన్లు అన్నారు, వ్యాపారస్తులు అన్నారు, కుటుంబ వ్యవహారాల్లో జోక్యం చేసుకున్నారన్నారు, సొంత కుటుంబ సభ్యులకు సంబంధించిన ఫోన్ ట్యాపింగ్లు అన్నారు, భారతీయ జనతా పార్టీకి సంబంధించిన నాయకుల ఫోన్ ట్యాపింగ్లు అన్నారు, ప్రస్తుత ముఖ్యమంత్రి ఫోన్ ట్యాపింగ్లు అన్నారు. ఇవన్నీ ఏంటి? వీటన్నిటిలో ఏదో ఒకటే నిజం ఉండాలి కదా. అన్నిటికీ అన్నీ నిజమయ్యే పరిస్థితి ఉండదు కదా. లేదో అన్నీ నిజం అనుకుంటే సిట్ దగ్గర నుంచి సమాచారం ప్రభుత్వ అనుకూల మీడియాకు మాత్రం ఎలా వెళ్తోంది? లీకుల రూపంలో ఎలా వస్తుంది? సో సిట్ పేరుతో జరుగుతున్న విచారణలన్నీ కూడా నిజంగానే ఫోన్ ట్యాపింగ్ అంశం చుట్టూ తిరగట్లేదు, పొలిటికల్ బేమ్ పొలిటికల్ గేమ్లో భాగంగా, పొలిటికల్ బ్లేమ్లో భాగంగా జరుగుతున్నట్లుగా కనపడుతోంది ప్రస్తుతం జరుగుతున్న క్యాంపెయిన్ చూసినప్పుడు. ఎలక్టోరల్ బాండ్స్ రూపంలో డబ్బులు వసూలు చేయడం కోసం ఫోన్ ట్యాపింగ్లు చేశారనే మాట ఏ ఒక్కరు కూడా నమ్మేలా కనిపించట్లా, ఏ ఒక్కరూ నమ్మడానికి సంబంధించిన అవకాశం ఏమాత్రం కనపడట్లా. ఆ మాటకొస్తే భారతదేశంలో ఎక్కువగా ఎలక్టోరల్ బాండ్స్ వచ్చింది భారతీయ జనతా పార్టీకి. తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన కొంతమంది పారిశ్రామికవేత్తలు వేల కోట్ల రూపాయల వైట్ మనీని ఎలక్టోరల్ బాండ్స్ రూపంలో భారతీయ జనతా పార్టీకి ఫండ్గా ఇచ్చారు. ఇది ఆన్ రికార్డు ఉంది. మరి భారతీయ జనతా పార్టీ నేతృత్వంలోని ప్రభుత్వం కూడా ఆ వ్యాపారస్తులకు సంబంధించిన ఫోన్లని విని వాళ్ళ రహస్యాలు తెలుసుకుని వాళ్ళని బ్లాక్మెయిల్ చేసి మీరు మాకు వైట్ మనీ రూపంలో బాండ్స్ ఇవ్వండి అని అడిగిందా? ఏ అది ఏ పారిశ్రామికవేత్తలు అయితే బీఆర్ఎస్ పార్టీకి బాండ్స్ ఇచ్చారో వాళ్ళు కాంగ్రెస్ పార్టీకి బాండ్స్ ఇచ్చిన పరిస్థితి ఉంది, భారతీయ జనతా పార్టీకి బాండ్స్ ఇచ్చిన పరిస్థితి ఉంది, తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన తెలుగుదేశం పార్టీకి కూడా బాండ్స్ ఇచ్చిన పరిస్థితి ఉంది. ఎక్కువ తక్కువ కావచ్చు. సో ఆ పార్టీలన్నీ కూడా బ్లాక్మెయిల్ చేసే ఫండ్స్ తీసుకున్నట్ట. ప్రధానంగా భారతీయ జనతా పార్టీ, కేంద్రంలో అధికారంలో ఉన్న భారతీయ జనతా పార్టీకి తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన పారిశ్రామికవేత్తలు, బీఆర్ఎస్ పార్టీకి కూడా ఫండ్ ఇచ్చిన పారిశ్రామికవేత్తలు వేల కోట్ల రూపాయలు ఇచ్చారు. ఆ మాటకొస్తే బీఆర్ఎస్ భారతీయ జనతా పార్టీకి అత్యధికంగా ఎలక్టోరల్ బాండ్స్ రూపంలో డబ్బులు ఇచ్చింది తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన పారిశ్రామికవేత్తలే. వాళ్ళందరినీ భారతీయ జనతా పార్టీ బెదిరించి బ్లాక్మెయిల్ చేసి ఫండ్స్ తీసుకుందా అంటే డెఫినెట్గా ఆన్సర్ చెప్పాల్సి ఉంటుంది. ఇప్పుడు ఎలక్టోరల్ బాండ్స్ కోసం ఫోన్ ట్యాపింగ్ చేశారు అని ఎలిగేషన్ చేస్తున్న వాళ్ళు. నిజానికి ఈ ఎలిగేషన్ సిటీ వైపు నుంచి రాలేదు, సిటీ ఈ మేరకు ప్రశ్నలు అడుగుతున్నట్టుగా కూడా ఎక్కడా లేదు. కానీ ఒక బ్లేమ్ గేమ్లో భాగంగా జరుగుతున్నట్టు కనపడుతోంది. అధికార పార్టీ డైవర్షన్లో భాగంగా ఇది జరుగుతోంది అంటూ బీఆర్ఎస్ పార్టీ చేస్తున్న ఆరోపణ, బీఆర్ఎస్ పార్టీ చేస్తున్న ఆరోపణ నిజమో కాదో తెలియాలంటే సిట్ ఏం విచారించదో తెలియాలి.
దేన్ని బేస్ చేసుకొని సిట్ విచారణ చేస్తుందో కూడా తెలియాలి. అప్పుడు మాత్రమే సిట్ విచారణ సరైన దిశలో వెళ్తుందని అనుకోవడానికి అవకాశం ఉంటుంది. సిట్ విచారణ సందర్భంగా ఈ ప్రశ్నలు అడిగారు, పార్టీ ఫండ్ కోసం బ్లాక్మెయిల్ చేశారు అనే వాదన నిజమో కాదో అప్పుడు మాత్రమే తేలిపోయే పరిస్థితి ఉంటుంది. సో విదేశాల్లో ముఖ్యమంత్రి ఉన్నారు, ఇక్కడ రాజకీయంగా ఒక యాక్టివిటీ ఉండాలి. యాక్టివిటీ ఉండాలంటే ప్రతిపక్ష పార్టీగా యాక్టివ్గా ఉన్న ఇద్దరు నాయకుల్ని విచారణ పేరుతో పిలిచి గంటలు గంటలు కూర్చోబెట్టి పంపించేస్తే అటెన్షన్ అంతా దీని చుట్టూ జరుగుతుంది. మనం ఎక్కడికో వెళ్ళాం, దావోస్కి వెళ్ళాం, ఏం తెచ్చాం, ఏం తీసుకురాలేదు, ఈ చర్చ లేకుండా పోతుంది. దాంతోపాటు రెండు కీలకమైన అంశాలు తెలంగాణలో ప్రస్తుతం చూస్తున్నాం. సింగరేణి బొగ్గు గనుల టెండర్ల అంశానికి సంబంధించి, ఆ టెండర్లకు సంబంధించి ఇద్దరు మంత్రుల మధ్య కొట్లాట జరిగినట్టుగా, ఆ కొట్లాట మా మంత్రుల మధ్య జరిగిన కొట్లాట కాదు, ఇద్దరు మీడియా సంస్థల మధ్య జరిగిన కొట్లాట అంటూ ముఖ్యమంత్రి ఎండార్స్ చేయటం, సేమ్ టైం వివాదం జరిగిన టెండర్ కాకుండా మిగతా టెండర్లన్నీ కూడా ముఖ్యమంత్రి బంధువులకే చేరాయి, ముఖ్యమంత్రి బంధువులకు ఆ టెండర్లు దక్కాయి అంటూ బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నేతలు ఆధారాలతో సహా బయట పెట్టిన నేపథ్యంలో వివాదమైన టెండర్ని, నైనీ టెండర్ని రద్దు చేస్తున్నారు. మిగతా టెండర్లు ఎందుకు రద్దు చేయరు అనే ఒక ప్రశ్న రైజ్ అవుతోంది. ప్రభుత్వం దానికి ఆన్సర్ చెప్పాల్సిన పరిస్థితి వస్తుంది. ఆ పరిస్థితుల నుంచి తప్పించుకోవడం కోసం సిట్ పేరుతో పొలిటికల్గా డైవర్షన్ యాక్టివిటీ చేస్తున్నట్టు కనపడుతోంది. ప్రస్తుతానికి జరుగుతున్న పరిణామాలన్నీ చూసినప్పుడు సిట్ పేరుతో జరుగుతున్న విచారణ ఒక డ్రామాగా మాత్రమే కనపడుతుంది తప్ప ఫ్రూట్ఫుల్గా నిజంగానే జరిగిన తప్పేంటో తేల్చే దిశగా ఉన్నట్టు ఖచ్చితంగా కనపడట్లేదు.